ఏం లేదు, ఊకనే ఉన్నా. మళ్ళీ ఎక్కడ పోతున్నావు? ఏం తెంపుతున్నావు? ఏంటిది అది? ఆ? టమాటా. ఏంటిది అది? పడేస్తున్నావు, పడేయకూడదు బేటా. ఆ? ఆ కవర్ తీసేయండి, అందులో చెట్లలో కవర్ ఉంది కదా స్మైలీ, అక్కడ కవర్ తీసేయండి, చెట్లలో కవర్ ఉంది తీసేయండి.
అమ్మ టమాటో కాస్తుంది అమ్మ.
అటే ఇగ్గు, అవతల సైడ్ ఇగ్గు. Very good.
అమ్మ ఒక పెద్ద టమాటో వచ్చింది ఆడ.
ఏడుంది?
ఆడుంది ఇక్కడ చూపిస్తే ఇక్కడ ఆడుంది.
ఏడుంది? అవును కదా, తెంపకు వెన్నులు విను. పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి, అరే రే రే తెంపేసిండ్రా. ఈడొచ్చిండంటే తలకాయ నొప్పిరా. సరేలే, ఏడ పెడుతున్నావు? ఏడ పెడతావు?
అమ్మ
ఎవరైనా దమ్ముంటా మధ్యలోకి వచ్చి నిలబడండి. జాగ్రత్త జాగ్రత్త, కింద పడతారు. ఏంటి స్మైల్ అది?
Tomato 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 tomato
టమాటోనా? మీరేం చేస్తున్నారు ఇప్పుడు?
tomato
Hello sir and madam.
తీయమంటావా అమ్మ?
తీసేయండి, ఏమైనా ఉంటే తీసేయి, సరేనా? ఓ సార్, ఏం చేస్తావు? తోతవా? చాకు తీసుకోవాలి తొయ్యనీక, దువ్వెనతోన రాదు, సరేనా? రాదు. ఎవ్వరు చెప్పిండ్రు నీకు దువ్వెనతో కొయ్యాలని? గాడ అన్న అక్క ఏం చేస్తున్నారు చూడు. పతు హలో, అరే రే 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 పడేసిపోతున్నావు రే బడపా. ఏముంది? తీసేయండి, కవర్ ఉంటే తీసేయండి, సరేనా? అరే రే,
మేము ఇప్పుడు ఇలా పని
ఏం పని చేస్తున్నారు?
క్రికెట్ క్రికెట్ చిన్న ఆకు.
Smiley smiley, what is this? What is this?